నాకు ఫిబ్రవరి పదిహేను మ్యారేజ్ అయింది మేడం ఏ సంవత్సరంలో ఈ సంవత్సరం మేడం ఈ ఇయర్ లో అప్పుడే అడ్వకేట్ అవసరం వచ్చిందా అంటే చాలా దూరం మేడం మేము పెళ్ళికి ముందే పిచ్చిలికి తెలిసాం మేడం పెళ్ళికి ముందే మీరు ఫిజికల్ గా కలిచారు అసలు స్టోరీ ఏంటో చెప్పండి పరిచయం ఎట్లా అయింది ఏంటి అంటే మాకు పెళ్లి బ్రోకర్ ద్వారా వచ్చింది మేడం సంబంధం ఇది ఓకే ఎప్పుడు వచ్చిందండి

ఓనే అంత అడ్వాన్స్గా ఉంది అమ్మాయి చాలా అడ్వాన్స్ మేడం అన్నీ నేను బకెట్లోకి పోయాను మేడం మీరేం చేస్తారు అమ్మాయి ఏం చేసేది చదువు చదువు జాబ్లు కానీ అమ్మాయి డిగ్రీ మేడం అది ఇంట్లో మేడం ఏజెన్సీ ఏరియాలో మేడం ఎంత సాలరీ వచ్చేది అండి మీకు మేడం ఎంత సాలరీ వచ్చేది దాకా వచ్చింది మేడం ఓకే సో అమ్మాయి మీ మీకు మీతో ఫోన్ లో మాట్లాడడం వీడియో కాల్స్ సెక్సువల్ గా మీరు ఇద్దరు కమిట్ అయిపోవడం ఇన్ని జరిగినాయా మాకు ఫిబ్రవరి డిసెంబర్ పదిహేను ఏమో ఎంగేజ్మెంట్ అయింది మేడం ఎంగేజ్మెంట్ అయ్యాక మళ్ళీ అది వాళ్ళ ఇంటికి వెళ్తాం మేము బయటికి వెళ్తాం మళ్ళీ పండగ పెళ్ళి అవ్వకుండా పండగకి మేడం ఏడు రోజులు అక్కడ అక్కడే ఉన్నాను మేడం నేను కాదు ఇప్పుడు నవంబర్ కి ఫిబ్రవరికి మధ్యలో డిసెంబర్ లో ఎంగేజ్మెంట్ అయ్యింది ఫిజికల్ గా కలిసే అంత ఛాన్స్ ఎక్కడ వచ్చింది ఎందుకు అంత అవసరం ఏముంది ఎలాగో పెళ్లి మీరు చేసే పని అదే అవును మేడం ఇది కరెక్ట్గా పండక్కి జనవరి నెలలో పద్వారమే వాళ్ళు తీసుకెళ్ళారు మేడం నన్ను పండక్కి అంటే ఎలాగ వాళ్ళు కాబోయాలి అడుగుతుందమ్మా రామంటే మా బామ్మర్లు ఇద్దరు వచ్చి తీసుకెళ్ళారండి ఓకే ఈ రోజులు అక్కడే ఉన్నాను అక్కడ ఉన్నాను మేడం ఎన్ని రోజులు ఉన్నారు ఏ వారం రోజులు మేడం

అంటే మనం మేడం సార్ మీ ఇంట్లో ఎట్లా ఒప్పుకున్నారు సెవెన్ డేస్ పెళ్లి కాకుండా అమ్మాయి వాళ్ళ ఇంట్లో మిమ్మల్ని ఒక రకంగా కట్టేస్తున్నట్టే లెక్క కదా అలా కట్టేస్తే అరే పిల్లోడు ఆ అమ్మాయి చుట్టే తిరుగుతాడు వాళ్ళు చెప్పినట్టే వినాల్సి వస్తుంది ఇదేంటరా వెళ్ళొద్దు మీ ఇంట్లో వాళ్ళు ఎవరు చెప్పలేదా

లేదు సింగ మేడం అంటే పెళ్లి చేసి కదా మేడం అందరి జీవితంలో కదా అనుకుంటున్నా మేడం సింగ ఎంత పెళ్లి అయ్యాక చూపించారు మేడం నరకం చాలా నరకం మేడం పెళ్ళికి ముందు సుఖం చూపించారు తర్వాత నరకం చూపించారు నరకం తర్వాత నరకం చూపించారు మేడం ఇప్పుడు ఇరవై లక్షలు డిమాండ్ చేస్తున్నారు మేడం వాళ్ళు తర్వాత ఏమైంది డిసెంబర్ లో ఎంగేజ్మెంట్ అయింది అయిపోతే నేను మాములుగా శుభ్రకులతో అందరికీ పంచిపెట్టాను ఫిబ్రవరి పెరిగిన మ్యారేజ్ అండి మేడం కట్నం ఏం ఇచ్చారు పెట్టుకోలేదు మేడం

మళ్ళీ కలిసామండి మళ్ళీ ఆ తర్వాత మా ఇంటి అయిపోయాక కరెక్ట్గా ఫిబ్రవరి ఇరవై రెండు అందుకే సిలిపోయి మేడం ఫిబ్రవరి ఇరవై రెండు అమ్మాయిని తీసుకుని వెళ్ళిపోయారా అమ్మాయి వాళ్ళ ఇంటికి సిలిపర్ నన్ను కూడా తీసుకెళ్ళిపోయిన ఎందుకు అంటే మాముగా కొత్తగా పిల్లనోళ్ళు వాళ్ళకి అంటే మీ ఇంటి దగ్గర కార్యక్రమాలు అన్ని అయిపోయినాయి కాబట్టి వాళ్ళ ఇంటికి తీసుకెళ్లారు బాండరీ సిలిపూరి మేడం ఓకే బావంటరీ సినిమా మేము ఎలాగ సినిమాలకి వెళ్తాం మళ్ళీ అలా పిలిక మా మ్యారేజ్ బానే ఉంది మేడం

నేను తినాను మేడం నేను ఒప్పుకుంటున్నాను అండి మా అమ్మగారు కూతురు లేరు కొడుకులు లేరు ఇప్పుడే మీ అమ్మాయి చూడొద్దు అంటుంది వాళ్ళని చూడలేదు వాళ్ళనేమో నన్నేమో రెండు నెలలు అయింది ఇంటికి తీసుకు వచ్చి ఒక్క రోజు కూడా పంపలేదు మా ఇంటికి మా అమ్మ వాళ్ళు చచ్చిన పక్కర కూడా ఫోన్ చేయనలేదు మీ అమ్మాయి అలాగే మీ అమ్మాయి పేరు ఎందుకు రాస్తారండి అని నే అన్నానండి ఓకే నేను గొడవడిసి మా ఇంటికి వచ్చేసాను మేడం వచ్చేస్తే కరెక్ట్ గా ఒక పది రోజులు ఏం ఆలో ఉంచుకున్నారో ఏమీ తెలియదు మేడం నిల్ మగవ్న కాదు కొంచెం మడ్రెస్ చేస్తున్నారు మేడమ్ సార్ సွာసలా మై మే అత్యంతగా ఇంట్లో ఎంత కాలం ఉంది ఫిబ్రవరిలో మ్యారేజ్ అయినాక ఎన్ని డేస్ ఉంది డేస్ మేడం అంతే మిగతా అన్ని నెలలు మీరు వాళ్ళ ఇంట్లో మీరు ఉన్నారా మేడం ఇంట్లో ఒకరోజు మేడం మరి మీరెందుకు టూ త్రీ మంత్స్ ఉన్నారు వాళ్ళ ఇంట్లో అంటే ఏమైనా మాట్లాడుకున్నారా వెళ్ళడం కూడా ఏం మాట్లాడలేదు మేడం అంటే నేను జాబ్ కూడా వెళ్ళలేదు మేడం చెప్పబోదండి అంటే ఆ జాబ్ ఈ సాలరీ తొందరగా వస్తుందని మానేసి ఏదైనా ఏదైనా బిజినెస్ పరంగా ఏదో చూసుకుందాం కదా అని ప్లాన్ చేస్తున్నాను మేడం బెటర్ లైఫ్ కోసం ఇలా గొడవలు వస్తాం వల్ల అంటే మా మా దాంట్లో త్రీ మంత్స్ దగ్గర కాపురం కూడా పంపరు మేడం ఆహా ఓకే మీకు మీకు ఒక ఆచారం ఉంది త్రీ మంత్స్ వరకు అమ్మాయిని కాపురానికి పంపించరు ఈ త్రీ మంత్స్ లో అబ్బాయి అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి టైం స్పెండ్ చేసి వస్తూ ఉంటాడు

మా అమ్మగారు లేదా వెళ్ళేదాకా మా అమ్మగారితో మాట్లాడించు కదండి ఎవరినిచ్చారు కదండి నా దగ్గర పెళ్లి ముందు వాళ్ళ గౌరీ కూడా ఏమి లేదు మేడం పెళ్లి కోసం డబ్బులు ఏమంటే నా దగ్గర మూడు లక్షలు తీసుకున్నారు మేడం పెళ్లి కూడా నీ డబ్బులతో చేసుకున్నావు నా డబ్బులు తీసుకున్నారు మేడం లక్షలు అంటే ఒక ఐదు నెలలంటే నేను నిజమనుకున్నాను మేడం

డెబ్భై మందికి వచ్చితే నేను ఓటేనండి మీరు ఉన్న పల్లం ఇప్పుడు టెస్ట్ తీసుకెళ్ళండి నాలో లోపం ఉంటే మీరు అరిగింది నేను ఇస్తాను నాలో లోపం లేదు నా లోపల లేదు కాబట్టి నా మీరు మీ ఆయనకు ఒక రూపాయలు ఇవ్వాల్సిన పర్లేదు మీరు అవ్వడం నాకు డోగ్రి కూడా ఏం లేదు అని చెప్పాను మేడం చెప్తే అమ్మకి మీ స్లీప్ ఉంది అప్పటి లేదు ఒక పడితే

ఇంద్రమ్మ గార్డ్ నువ్వు స్లీపింగ్ పిల్స్ ఇస్తున్నావని ఆవిడ నీకు ఇచ్చిందా ఓకే ఫిజికల్ రిలేషన్ ఆ అమ్మాయిని అడుగుతుంటే నువ్వు స్లీపింగ్ పిల్స్ ఇచ్చి నిద్ర నిద్రపోచేస్తావాని ఒకవేళ పిల్లలు కావాలంటే ఐవిఎఫ్ కి ఏమన్నా పంపిస్తాను అని అన్నావని ఇలా పెట్టింది ఆ కంప్లైంట్ లో అవును మేడమ్ ఏ పోలీస్ స్టేషన్ లో ఇచ్చింది అమ్మ కంప్లైంట్ ఇంద్రపోలం పోలీస్ స్టేషన్ మేడమ్ ఆక ఏమో చెప్పిన చిప్ నాకు ఇంకా కాదు 4000 రూపాయలు నేను తర్సి చేయించున్నాను కాబరుని ఇస్కల్తననండి వాళ్ళ కాబరుని కూడా పంపుతానంటే మళ్ళీ దిశ పోలీస్ స్టేషనే పెట్టింది మేడం వాళ్ళు వాళ్ళకి ఆల్రెడీ సీన్ అర్థమైంది నీ వైపు నిజాయితీ ఉంది ఆ అమ్మాయి ఫాల్స్ కేస్ వేసింది అని మళ్ళీ అక్క నుంచి వెళ్ళిపోయి వేరే చోట దిశ పోలీస్ స్టేషన్ కి వెళ్ళారవా వాళ్ళు ఆ మళ్ళీ దిశ పోలీస్ స్టేషన్ నిలంటేమో ఇంకా అక్కడ కొరవండి అక్కడ ఏంటి అదే ఇదంతా ఎప్పటి నుంచి జరుగుతుంది మేడం ఎప్పటి నుంచి అండి

ఏ కొర్సు ఇద్దరు సగమట ఉన్నారు మేడం రిసెప్షన్ రిసెప్షన్ గడిం పెట్టుకొని మేడం ఓలి పిల్లే పిల్లే రెండు కలిపి ఇద్దరు చెరసగం వేసుకుని చేసుకున్నారు అవును మేడం అంటే ఇద్దరు సగమ వందారే అమౌంట్ లేటింగ్ కోస్ట్ ఈ రెండు నెలల్లో మీరు ఇద్దరు ఎక్కడికైనా ఊరేళ్ళారా అంటే ఏమైనా ఎక్కడికి ఊరేళ్ళలని మేడం అంటే ఏమన్న మొక్కులు గాని దేవళ్ళ గుడికి గాని షికారులకు గాని హనీమూనికు గాని జనవరికి షికారులమేడ నన్ను వాళ్ళు వాళ్ళకి ఫీల్ అన్న మేడం జనవరి ఎలాగా నాకి మొక్కుంది